మారిపోతున్నాయి, అంతగా ఉంది. ఫుల్గా డల్గా ఆ వాతావరణం బాగాలేకపోతే అసలు ఏది తోచదు కదా. అసలు లేయడం లేయడమే ఈరోజు డల్గా.
Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటంటే చూస్తున్నారు కదండి, ఉదయాన్నే లేయంగానే ఈ కొండ అయితే నిర్మానుషంగా కామ్గా చాలా పీస్ఫుల్గా అండ్ మోస్ట్ ఎక్కువగా ఏంటంటే డల్గా ఉందన్నమాట. తమ్నైల్లో చూశారు కదా, డల్ డే అనమాట. చాలా డల్గా అనిపించింది. ఆ డేని చాలా ఇన్స్పైర్ డేగా ఫైనల్గా అయ్యిందనమాట. అది ఎలా అయ్యింది ఏంటి అనేది వీడియో మొత్తం చూసేసేయండి. అండ్ ఇంక ఇక్కడైతే నా రేడియోని చూపించి చాలా రోజులైంది కదా, ఈ మధ్య డే వ్లాగ్స్ అసలు చేయట్లేదు, చాలా రోజుల తర్వాత చేశాను. ఇదిగోండి నా డే అయితే ఇట్లా రేడియోతో స్టార్ట్ అవుద్ది అనమాట. నేను డల్ డే అని చెప్పుకుంటూ వచ్చాను. రేడియో స్టార్ట్ చేయగానే అక్కడ కూడా ఏం చెప్తున్నారంటే వర్షం పడుతుంది, చాలా కామ్గా ఉంది, క్లైమేట్ బాగాలేదు అనే చెప్పారనమాట. మరి అదేమన్నా కాపీ రైట్స్ వస్తుందని నేను ఆ సౌండ్ అలా ఉంచలేదు. ఇంక ఇక్కడైతే కిచెన్లోకి వచ్చేసిన తర్వాత మొత్తం క్లీనింగ్ ఇవన్నీ డైలీ పనులేనండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ప్రతిరోజు ఉండే పనులే. ఒక్కొక్కసారి అయితే విసుగు చిరాకు అన్నీ వచ్చేస్తాయి, రోజు ఈ పనులు చేయాలా అని. బట్ తప్పదు కాబట్టి ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కిచెన్లో క్లీనింగ్ అయిపోయాక పూజ కూడా చేసేసుకొని ఇంకా నా డే అయితే స్టార్ట్ అయింది. ఈరోజు అయితే నేను వ్లాగ్ చేద్దాం అనుకున్నాను కాబట్టి ఇంకా కిచెన్ దగ్గర కొంచెం ఈ కుకింగ్ అవన్నీ కూడా చేయాలి, వీడియో చేయాలని చెప్పనేసి ఇట్లాగా ఈ చిన్న ట్రైపాడ్ని అవన్నీ సెట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే టిఫిన్లోకి దోశ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. దోశల్లోకి ఈరోజు అయితే చట్నీ, ఉల్లి చట్నీ చేయాలనుకుంటున్నాను. ఉల్లి చట్నీ అంటే ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటో, చిన్నది అల్లం ముక్క వేసి చేస్తానండి పచ్చడి. చాలా బాగుంటుంది. ఇది నేను ఆల్రెడీ రెసిపీ షేర్ చేసినట్లేను, బట్ అయితే ఇదైతే ఫేవరెట్ చట్నీ అనమాట మా ఫ్యామిలీ మొత్తానికి. ఈ విషయాన్ని అయితే చాలాసార్లు చెప్పుకున్నాను. ఇటు అమ్మ వాళ్ళ ఇంట్లో కానివ్వండి, మా ఇంట్లో కానివ్వండి, ఈ చట్నీ అంటే చాలా ఇష్టం. మా అక్క అయితే నేను నెల్లూరు వెళ్ళానంటే నాతో ఖచ్చితంగా ఈ చట్నీ చేయించుకొని తింటుంది అనమాట. అంత ఇష్టం అనమాట మా అక్కకి. ఇంకా ఈ చట్నీ అయితే మా ఉల్లి చట్నీ కాబట్టి ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, పచ్చిమిర్చి కారం తగ్గట్టు వేసుకొని టమాటాలు ఒక మూడు వేసాను, చిన్న అల్లం ముక్క. వీటిని ఆయిల్లో బాగా వేపేసుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడైతే మిక్సీకి పట్టేసుకోవడమే ఉప్పేసి, అంతే. చాలా సింపుల్ చట్నీ అండి ఇది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
దోశల్లో కానివ్వండి, పెసరట్లో కానివ్వండి, ఉప్మాలో కానివ్వండి, చాలా వరకు బ్రేక్ఫాస్ట్లకి మనకి ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీ కూడా, తొందరగా అయిపోతుంది, టేస్టీ చట్నీ. మరి మీకు తెలుసా ఈ ఉల్లి చట్నీ? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందని చెప్పండి, నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంక ఇప్పుడైతే దోశ వేసేస్తున్నాను. దోశలు మా ఇంట్లో అయితే బాగా క్రిస్పీగా తింటారనమాట. బాగా రెడ్ కలర్లో ఇట్లా పేపర్ లాగా ఉండాలి దోశలు. మరి కొంతమందికి ఏమో లడ్డు లడ్డుగా ఇష్టం. నేను ఒకసారి షార్ట్ వీడియోలో చూపించాను కదా, మా అమ్మకైతే బాగా లావుగా ఉండాలన్నమాట. ఇంకా ఇదిగోండి ఈ దోశలు వచ్చేసి ఇది నేను పొడి దోశ చేశాను అనమాట ఈరోజు. ఆల్రెడీ పప్పు ఉన్నింది ఇంట్లో, పప్పు ఈ పచ్చడితో మా వారికి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నేను కొంచెం రిలాక్స్ అయ్యి ఇక్కడ కాఫీ కలుపుతున్నాను. ఇది మన కాఫీ బీటర్ది వచ్చేసి నేను ఒక షార్ట్ వీడియోలో చూపించాను కదండి, మా రిషి ఆర్డర్ చేసిందని. ఇప్పుడు ఇంకా కాఫీ కలుపుతున్నాను. ఇంకా మా సోని కూడా వచ్చేసి నేను చేస్తా నేను చేస్తా కాఫీ అని చెప్పనేసి నా చేతిలోంచి తీసుకొని చేస్తూ ఉందన్నమాట. ఇదిగోండి కాఫీ అయితే చేసేసుకున్నాను. నేను కాఫీ పెట్టే టైంకి మా రిషి కూడా అమ్మ నేను కూడా తాగుతా కాఫీ అని అనింది. సరే అని ఇంకొంచెం పాలు ఎక్కువ వేసి కలిపాను. ఇదిగోండి చిన్న కప్పు పక్కన పెట్టుకుంది. మామ్ అండ్ డాటర్ అంట, అమ్మ నువ్వు నేను అని చెప్పనేసి ఈ చిన్న కప్పు ఏమో ఆమెదంట, నాది పెద్ద కప్పు అంట. ఈ రెండు పక్కన పెట్టి ఇట్లా చేతులు పట్టుకొని మళ్ళీ ఫోటో కూడా తీపిచ్చింది. ఉండు ఒక్క ఫోటో ఒక్క ఫోటో ప్లీజ్ మా అని ఫోటో కూడా తీపిచ్చింది. మరి రిషి ఇంట్లో ఉండడం నిజంగా నాకైతే అసలు టైం తెలియట్లేదు, హ్యాపీగా అలా గడిచిపోతూ ఉందన్నమాట.
ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయ్యాను, టిఫిన్ అంతా అయిపోయింది. క్లైమేట్ అయితే చూడండి, కొండ అయితే మొత్తం పొగ కమ్మేసి అసలు గాలి అయితే లేనే లేదు, ఒక్క ఆకు కూడా కదలటం లేదు. మార్నింగ్ నుంచి ఎలా ఉందంటే ఫుల్ డల్ డే అనమాట ఈరోజు. అసలు పూర్తిగా ఫ్యాన్ వేసినా కూడా చెమటలు కారిపోతున్నాయి, అంతగా ఉంది, ఫుల్గా డల్గా. ఆ వాతావరణం బాగాలేకపోతే అసలు ఏది తోచదు కదా. అసలు లేయడం లేయడమే ఈరోజు డల్గా ఉంది, అలా ఉంది. ఈ రోజు అయితే నేను మరి ఇద్దరం కాఫీ షేర్ చేసుకుంటున్నా. రోజు నేను మా వారు తాగే వాళ్ళం, ఈరోజు మా వారు వెళ్ళిపోయారు ఆఫీస్కి. ఇంకా పనంతా అయిపోయినాక ఈరోజు నేను మా రిషి గారు ఇద్దరం కూర్చొని కాఫీ తాగుతున్నాం. ఇక్కడైతే కూర్చొని ఇలా కొండ చూసుకుంటూ కాఫీ తాగితే చాలా బాగుంటుంది. మరి ఈ డల్ డే ఈ రోజు అంతా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది వీడియో మొత్తం చూసేసేయండి.
ఇంకా ఇక్కడైతే ఇంకా కాఫీ అయిపోయిన తర్వాత ఇలాగ టీవీలో వచ్చేసి ఇళయరాజా సాంగ్స్ పెట్టింది మా సోని. ఇంకా పాటలు వింటూ ఇంకా నేను లంచ్కి అయితే చిన్నగా వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొచ్చి హాల్లోనే పెట్టుకొని కట్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఎందుకోనండి చాలా బోర్గా అనిపిస్తుంది, లైఫ్ ఏంటిది అని అనిపించేస్తుంది.
రొటీన్గా లైఫ్ పోతూ ఉంటుంది కదా, అప్పుడు ఒక్కొక్కసారి చాలా విసుగ్గా అనిపిస్తుంది. అబ్బా ఇంతేనా ఏంది జీవితం అని అనిపించేస్తూ ఉంటుంది. నిజమేనా కదండి? నాకైతే ఒక్కొక్కసారి ఖచ్చితంగా చాలా ఎక్కువ అనిపిస్తుంది. మరి మీలో ఎంతమందికి నా అలాగా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. మరి మీ లైఫ్ ఎలా ఉంది, హ్యాపీగా ఉందా, బోర్గా ఉందా, ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే నేను పనగంటాకు తాలింపు చేయాలనుకుంటున్నా ఈరోజు. అండ్ ఇక్కడ ఎండు రొయ్యలు కూడా నానబెట్టాను, హాట్ వాటర్లో వేడి నీళ్ళలో వేసి పెట్టాను. అది వచ్చేసి నేను ఇందాక కట్ చేసి పెట్టాను కదా బీరకాయ, బీరకాయ ఎండు రొయ్యలు చేద్దాం అనుకుంటున్నా, పొన్నగంటాకు తాలింపు చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు ఏదో పెద్ద ఎగ్జైటింగ్గా కూరలు చేయాలని కూడా అనిపించట్లేదు. పొనగంటాకు తాలింపుకి వచ్చేసి కందిపప్పు ఇట్లా ఉడకబెట్టి పెట్టాను అనమాట. యాక్చువల్గా పొనగంటాకు చాలా మంచిదండి హెల్త్కి. నేను కూడా ఈ మధ్యకాలంలో చాలా రోజులైంది చేసి, చాలా రోజుల తర్వాత మళ్ళీ చేస్తున్నాను. సరే రెసిపీని కూడా ఒకసారి షేర్ చేద్దామని చెప్పనేసి ఇట్లా వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ పనగంటాకుని బాగా ఉప్పు నీళ్ళల్లో వేసి నానబెట్టేసి తర్వాత తీసి ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్నాక బాగా సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాండెట్లో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ, తెల్లగడ్డ దంచి వేసేసి ఆకుకూరల తాలింపులకి వేటికైనా తెల్లగడ్డలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు బాగా ఏగిపోయినాక టమాటా ముక్కలు ఒక రెండు మూడు ముక్కలు వేసాను. నేను ఆల్రెడీ కూరకి తరిగి పెట్టుకున్నాను అనమాట, వాటిల్లోనే కొంచెం వేసాను. ఈ టమాటాలు బాగా స్మాష్ చేసేసి మెత్తగా వచ్చేసిన తర్వాత కొంచెం చిటికెడ పసుపు వేసి ఇప్పుడు పొనగంటాకుని కట్ చేసి పెట్టుకున్న దాన్ని ఇదంతా వేసేసి మూత పెట్టేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసి వీటిని మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఆకుకూర మనందరికి తెలిసిన విషయమే కదా, చాలా ఫాస్ట్గా ఉడికిపోద్ది. అందులో తాలింపు అంటే మరీ అసలు నిమిషాల్లో అయిపోతుంది అనమాట. సరే ఇంకో బా ఇంకొక పొయ్యి మీద వచ్చేసి ఈ బీరకాయ ఎండు రొయ్యల కూర కూడా పెట్టేశాను. ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర జీలకర్ర మెంతులు కూడా కంపల్సరీ వేస్తాను. కొంచెం నాన్ వెజ్ రెసిపీస్కి మెంతులు వేస్తే నీసు వాసన రాకుండా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు దాంట్లోకి తరిగి పెట్టుకున్న ఆనియను, టమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసి బాగా వేగిచ్చేసాను. ఈ టమాటాలు బాగా వేగే లోపల నేను ఎండు రొయ్యలను కూడా బాగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఎండు రొయ్యలు కూడా వేసేసి కొంచెం సేపు ఈ ఎండు రొయ్యలను కూడా బాగా వేయించుతాను అనమాట. కొంచెం మనకి నూనెలో వేగితే ఏమవుద్దంటే మంచిగా నీసు వాసన లేకుండా కొంచెం బాగుంటుంది అనమాట. ఈ రొయ్యలు కూడా బాగా ఆయిల్లో మగ్గిపోయినాక ఈ బీరకాయలు తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. దీన్ని కూడా బాగా కొంచెం సేపు కలిపేసి కొంచెం చిటికెడ పసుపు, కొంచెం ఉప్పు వేసి బీరకాయ, ఎండు రొయ్యలు, ఈ ఎర్రగడ్డ, టమాటా ఇవన్నీ బాగా కొంచెం మెత్తగా మగ్గి ఆయిల్లోనే మగ్గితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం సేపు అయితే అలా వదిలేస్తున్నాను. రెండు పొయ్యిల మీద రెండు కూరలు చేసేస్తున్నాను సైమల్టేనియస్గా.
ఇప్పుడైతే పనగంటాకు కూడా చూసారా మంచిగా ఉడికిపోయింది. చాలా ఫాస్ట్గా ఉడికిపోద్ది, మనకు తెలిసిన విషయమే కదా. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కందిపప్పు, కందిపప్పును కూడా నేను మెత్తగా ఉడకబెట్టుకున్నానండి, కొంచెం పలుకులుగా మనకు అక్కడక్కడ తినేటప్పుడు పలుకులు పలుకులుగా తలి తగిలేలాగా ఉడకబెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ కందిపప్పును కూడా వేసేసాను. ఈ రెండు అలా సైమంటేనియస్గా జరుగుతూ ఉన్నాయి కూరలు. ఈ లోపల బీరకాయ కూడా, బీరకాయ కూడా మనకు తెలిసిన విషయమే, చాలా తొందరగా మగ్గిపోద్ది. వెజిటేబుల్స్లో చాలా తొందరగా మగ్గిపోయే వెజిటేబుల్లో ఫస్ట్ మనం బీరకాయను కూడా చెప్పచ్చు. బీరకాయ చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం తగినంత కారం కూడా వేసేసి కొంచెం వాటర్ వేసాను, చిటికెడు ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను, కొంచెం ముద్దగా రావడానికి అనమాట. యాక్చువల్గా కొంతమంది అయితే అసలు వాటర్ వేయకుండా కూడా చేసుకుంటారు, బట్ నేనైతే కొంచెం కలుపుకోవడానికి ఉండాలన్నట్టుగా కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం ఇప్పుడు మళ్ళీ ఉప్పు చూశాను, ఉప్పు వేసి ఇప్పుడు మూత పెట్టేసి దాన్ని బాగా ముద్ద కూరగా చేసేసుకోవటమే. ఈ లోపల పనగంటాకు కూడా మనకి బాగా వేగిపోయింది. దీంట్లో కూడా కొంచెం కారం వేసేసుకొని ఒక్కసారి కలిపేసి ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే కారం కాకుండా ఎండుమిరపకాయలనే వేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. లేదు ఏదైనా పప్పుల పొళ్ళు ఉంటే అవి కూడా చల్లచ్చు, చాలా బాగుంటుందండి. ఇంక ఈ బీరకాయ కూడా కూర కూడా చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అంటే మనకి కూర అయితే మంచిగా రెడీ అయిపోయిందని అర్థం. మరి మీలో ఎంతమంది ఇలాంటి రెసిపీస్ చేస్తారో కామెంట్ చేయండి. బీరకాయ ఎండు రొయ్యలు ఇంకా పచ్చి రొయ్యలతో కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సొరకాయ ఎండు రొయ్యలు, బీరకాయ ఎండు రొయ్యలు ఇలాంటి కూరలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మంచి కాంబినేషన్స్ అన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి అన్నం కలిపి, యాక్చువల్గా నేను తిందాం అనుకుంటుంటే మరి షియా కూడా నాకు కూడా తినిపించేసేయమా అనింది. ఇంకా సరే టీవీలో ఏదో సినిమా ఏదో చూసుకుంటూ ఇంక ఇలా లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాం అనమాట. ఇంకైతే లంచ్ అయిపోయింది. లాస్య కూడా వచ్చి లంచ్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ కాలేజ్ నుంచి వచ్చేసింది. ఈ లోపల మేమైతే షాపింగ్కి వెళ్ళాలని పిల్లలు కొంచెం ప్లాన్ చేశారనమాట. ఈ లోపల ఇంకా షాపింగ్ అంటే డబ్బులు రెడీ చేసుకోవాలి కదా. ఇంకెదిగోండి ఈ డబ్బులన్నీ లెక్కపెట్టి పెట్టుకుంటున్నాను అనమాట పర్సులో. వెళ్ళడానికి. రిషికి ఏదో షాపింగ్ చేయాలి, ఏవో డ్రెస్సులు కావాలంటే ఇదిగోండి ఏదో వేషాలు వేస్తా వచ్చి వచ్చి ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది నన్ను. కొంచెంసేపు ఏదైనా కామ్గా ఉంటే కూడా ఏమ్మా ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది మా, నాకు చెప్పు మా అని ఏదో ఒకటి అడుగుతూనే ఉంటుంది అన్నమాట. ఏమైనా ఇంట్లో చిన్నపిల్లలు సందడండి, పిల్లలు చిన్నపిల్లలు ఆ సందడే వేరు. ఏమంటారు మరి మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా అంతేనా, కామెంట్ చేయండి. ఇంకైతే షాపింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇవే డ్రెస్సెస్ అవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. లాస్య కూడా లాస్యని ఏది తీసుకోమన్నా నాకొద్దు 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 అనింది. మా రిషిగాడు మాత్రం అది కావాలి ఇది కావాలి ఇది కావాలి అది కావాలని తీసుకుంటా ఉంటుంది అనమాట.
పెద్ద పిల్లలు ఒక రకంగా ఉంటారు, చిన్న పిల్లలు ఒక రకంగా ఉంటారు. పెద్ద పిల్లలేమో కామ్గా ఎక్కువ అల్లరి లేకుండా అలా ఉంటారు. చిన్న పిల్లలేమో ఎక్కువ నాటి నాటిగా ఉంటారనమాట. మా ఇంట్లో నేను చిన్నపిల్లనేనండి. మా ఇంట్లో నేను అలానే ఉంటాను, ఇప్పటికీ అలాగే ఉంటాను మా ఇంటికి వెళ్తే, ఇంత వయసు వచ్చినా కూడా. ఇంక ఇదిగోండి లాస్ట్ అయితే నాకు కొన్ని ట్రిక్స్ అయితే చెప్తా ఉంటుంది. వీడియో ఇలా తీయకూడదమ్మా, అలా తీయకూడదమ్మా, ఇలా తీయమా, ఇటు తీస్తే బాగుంటుందమ్మా అని చెప్పి. నేను ఏదో పైన నుంచి తీస్తుంటే అటు కాదమ్మా, ఇటు కింద నుంచి తీయమా అని చెప్తుంది. పెద్ద పిల్లలు కొంచెం ఇలాంటి బాధ్యతలు అలాంటివి చెప్తూ ఉంటారన్నమాట. ఇంక ఇలాగా షాపింగ్ అయితే జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నాం. ఫైనల్లీ అయిపోయిందండి. షాపింగ్ చేసేసుకొని ఇంకా నైట్ అప్పటికే సెవెన్ అయిపోయిందనమాట. ఇంటికైతే బయలుదేరేసాం, రిటర్న్ అయిపోయాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మా పిల్లలు, మా వారు, నేను నలుగురం కలిసి ఒక మూవీ అయితే పెట్టుకున్నాం. నెట్ఫ్లిక్స్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది శ్రీకాంత్ అనే మూవీ అయితే పెట్టుకొని స్టార్ట్ చేసాం. ఈ సినిమా స్టార్ట్ చేసిన తర్వాత అండి అసలు ఒకరికొకరు మాట్లాడుకొని కూడా మాట్లాడుకోలే నలుగురిమి. అలా రెండు కళ్ళు గుడ్లు అప్పగించుకొని అసలు ఎంత తన్మయత్వంగా చూసామంటే సినిమా నిజంగా చాలా బాగుంది. మోస్ట్ ఇన్స్పైరింగ్ సినిమా అన్నమాట. అసలు తప్పకుండా నేనైతే స్టోరీ అయితే ఏం చెప్పను, కానీ మీరైతే తప్పకుండా చూడండి, పిల్లలతో సహా అందరికీ చూపించండి. ఎందుకంటే మనకి చేతులు, కాళ్ళు, మైండ్ అన్నీ బాగుండి కూడా ఏదో నిరుత్సాహం, కానీ ఇలాంటి సినిమాలు చూస్తే నిజంగా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇదే అన్నమాట నేను చెప్పాలనుకున్న ఇన్స్పైరేషన్ డే అనమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.